रा न कतो सोनीअ गांधी गाॾी न हटाओ हटाओ की हटाओ

కూడా మీ నాయనమ్మకే పడుతుందని చెప్పడం చాలా ప్రభుత్వం యొక్క భదనానికి అంచుల్లో ఉన్నదని వారు చెప్పగా చెప్తా ఉన్నారు హిందూయిజం గురించి మాట్లాడుతూ ఉన్నారు హిందూ సంస్థ అసలు హిందువులం అనడంలో కాదీ దాదాపు భారతదేశం అంటే హిందూ హిందుతో హిందువులం మీరు అందరూ అవాబులు చెవాబులు పేరుతో రాంగ్ కామెంట్రీ చేసుకుంటూ కుటుంబం గురించి మాట్లాడుతున్నారు అంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు కుటుంబం అంటే బలిదాన్ని ఇచ్చిన కుటుంబం అంటే దేశం స్వతంత్ర కొత్త పోరాడిన కుటుంబం అంటే ఎవరు కుటుంబము మొదిలాల్ని నెహ్రూ కుటుంబము ఇందిరాగాంధీ కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబం ఈరోజు మా యువనాయకుడు ప్రతిపక్ష నాయకుడు దాదాపు భారతదేశంలో పనే ప్రతిపక్షానికి నాయకుడిగా ఉండి అటువంటి వ్యక్తిపై విమర్శలు గుప్పించిన బీజేపీ నాయకులకు వారికి తగిన ఛాత్ చెప్పడం ఆసన్నమైంది త్వరలోనే వారికి బుద్ధి చెప్తామని చెప్పి మేము వారికి ఇంకొకసారి మాట్లాడినట్టయితే రాహుల్ గాంధీ గారి చూ సోనియా గాంధీ గురించి కానీ మాట్లాడేది బాగుండదని చెప్పి వారికి హెచ్చరిస్తా ఉన్నా ఈ దేశ స్వాతంత్రం కోసం భారతదేశం కోసం మొత్తం యావత్ ఆస్తిని తొంభై ఎనిమిది శాతం ఈ భారతదేశానికి ఇచ్చి ఆ తర్వాత ప్రధానమంత్రి పదవి చేపట్టినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇలా సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ లేకుంటే ప్రియాంక గాంధీ గారు కానీ వీరందరి యొక్క కుటుంబం చూస్తే ఈ దేశం కోసం ప్రాణాలు వండిసినటువంటి మహనీయమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా అదే బీజేపీ చరిత్ర చూస్తే ఇలా స్వాతంత్ర పోరాటంలో ఎక్కడా కూడా కనిపించని వ్యక్తులు వారంతా ఇలా వారందరూ చూపించుకునేటువంటి స్వాతంత్ర పోరాట యోధులు ఎవరైతే అన్నారో ఇలా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ లేకుంటే పివి నరసింహరావు కానీ ఇతరులందరూ కూడా కాంగ్రెస్ పట్టి వచ్చినటువంటి వ్యక్తులు ఇలాంటి స్వాతంత్రం కోసం పోరినటువంటి పోరాడినటువంటి మహాత్మా గాంధీని హత్యగావించినటువంటి పార్టీ బీజేపీ అటువంటి బీజేపీ పార్టీ నేతలు ఇలా భారతదేశం కోసం సర్వం లేదా కుటుంబంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీ గారిని ఒక ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ అనేటువంటి ఒక ఉగ్రవాది బీజేపీ ఉగ్రవాది ఇలా ఆయన అంటాడు మేము రాహుల్ గాంధీ గారి నాలుకేళ్ళు వస్తే మేము బహుమా బహుమానం కాక లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక నేత అంటాడు కేంద్ర మంత్రి పదవి చేపట్ట చేపట్టినటువంటి ఒక వ్యక్తి ఆ యొక్క వ్యక్తిని రాహుల్ గాంధీని చంపేస్తే కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఒక వ్యక్తి అంటాడు ఈ విధంగా అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా భారతదేశం ప్రధానిగా ఉన్న ప్రధానిగా బాధ్యతలు చేపట్టి ఏదైతే సాధ్యత నడుతున్న ఈ యొక్క ప్రభుత్వం నడుతున్నటువంటి బీజేపీ నేతలు ఈ విధంగా ఒక ఉదో ఉగ్రవాదు లెక్క ఒక తీవ్రవాదు లెక్క ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి నాయకుల మీద ఈ విధంగా మాట్లాడినటువంటి తీరు మీద కనీసం ప్రభుత్వం ఇప్పటి కూడా ఒక్క చర్య కూడా తీసుకోలేదు కనీసం దాన్ని ఖండించినటువంటి పాపన పోలేదు అంటే ఈ ప్రభుత్వం ఎక్క ఎట్లా ఈ యొక్క చర్యలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇలా రాహుల్ గాంధీ గారు ఈ యొక్క పార్లమెంట్లో అతిపెద్ద పార్టీకి ప్రతిపక్ష నేత ఆ ప్రతిపక్ష నేతను ఇలా చంపుతే పైసలిస్తామనేటువంటి నేత బీజేపీడు ఇటువంటి బీజేపీ నేతలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇలా భారతదేశం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు బీజేపీ నేతలరా ఖబర్దార్ ఇలా మీరు ఏవైతే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజలు రెచ్చగొట్టి మా కాంగ్రెస్ నేతల మీద చేస్తున్నటువంటి ఏవైతే అవాకు చేయకున్నాయో ఖబర్దార్ అని చెప్పి కాంగ్రెస్ నేతలు మేము హెచ్చరిస్తూ ఉన్నాం జాగ్రత్త మాటలు మాట్లాడటప్పుడు ప్రభుత్వంలో ఉండి కూడా మీరు కనీసం ఇప్పటికి కూడా చర్య తీసుకోకపోవడం తీసుకోకపోవడం ఇది శోచనీయకరమైన మేము ఈ యొక్క బీజేపీ నేతలు హెచ్చరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదన్నటువంటి విషయాన్ని బీజేపీ నేతలకు మేము హెచ్చరిస్తూ హెచ్చరిక చేస్తా ఉన్నాం